హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఒక మంచి స్వీట్ చూపించబోతున్నాను. దీన్ని కొందరు మ్యాంగో జామ్ అంటారు, కొందరు మ్యాంగో స్వీట్ రెసిపీ అని కూడా అంటారు. మనం దీన్ని బ్రెడ్ పైన కానీ చపాతి పైన కూడా చేసుకొని తినేయచ్చు. మనకి చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే ఈ మ్యాంగో జామ్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక రెండు మూడు పచ్చి మామిడికాయలను తీసుకోవాలి. వీటిని చెక్కు తీసుకొని మనం తురుముకోవాలి.
ఈ మ్యాంగో జామ్ కొరకు మరీ పులుపు కాకుండా మరీ తీపి కాకుండా మ్యాంగోలు అనేవి తీసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా చెక్కు తీసుకున్న తర్వాత మనం తురుముకోవాలి. ఇలా తురుము పెట్టుకున్న దాన్ని మీరు ఒకసారి కప్పుతో కొలుచుకోండి. నాకు ఇది ఒక కప్పున్నర తురుము అనేది అయింది. మీరు ఈ జాముని ఎక్కువ కూడా చేసి పెట్టుకోవచ్చు, ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనం ఈ విధంగా ఒక కప్పు తీసి అయిన తర్వాత మళ్ళీ ఒక సగం కప్పు అనేది నాకు అయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం ఇంత ముందు తురుము పెట్టుకున్న దాన్ని మనం ఇందులో వేయాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు బెల్లం యాడ్ చేయండి. మీరు బెల్లం కాకుండా షుగర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం వేసిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు పక్కకు పెట్టుకుంటే బెల్లం అనేది కొంచెం కరిగిపోతుంది. ఆ తర్వాత స్టవ్ను వెలిగించుకొని దీన్ని కలుపుకోండి. స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని దీన్ని కలుపుతూ ఉండండి. ఈ మ్యాంగో జామున్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. దీన్ని కలుపుకునేటప్పుడు స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. మీడియం టు హైలో పెట్టుకుంటే మీకు పాకం అనేది తొందరగా గట్టిగా వచ్చి మీకు జామ్ అనేది గట్టిగా ఉంటుంది. మనం ఈ బెల్లం కరుగుతున్నప్పుడే కొంచెం మనకు తీగ పాకం లాగా వస్తుంది, చూసుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇందులో మనం పావు స్పూన్ బ్లాక్ సాల్ట్, పావు స్పూన్ కారం, పావు స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసి కలుపుకోవాలి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకుంటే నార్మల్ సాల్ట్ కూడా వేసుకొని చేసుకోండి. కానీ బ్లాక్ సాల్ట్ ఉంటే మీకు రుచి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. వీటిని వేయడం వల్ల మనకి మ్యాంగో జామ్ అనేది తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అనేది మనకు ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసుకొని రుచి చూస్తే మళ్ళీ ఇలానే చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మీరు మ్యాంగోస్తో ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా కలుపుతుంటేనే ఒక ఐదు నిమిషాల్లో మనకి తీగ పాకం అనేది వస్తుంది, చూసుకోవాలి. ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోండి.
ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని మీరు ఒక గాజు సీసాలో స్టోర్ చేసి ఉంచుకోండి. ఎంతో టేస్టీగా ఉండే సంవత్సరం పాటు నిల్వ ఉండే మ్యాంగో జామ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి ఒక గాజు సీసాలో దీన్ని నిల్వ చేసి ఉంచుకొని ఫ్రిడ్జ్లో కనుక ఉంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ కాబట్టి మీరు కూడా ఈ మ్యాంగో స్వీట్ రెసిపీని చేసి చూడండి. ఈ విధంగా మనం ఇంట్లో టిఫిన్స్ ఏం లేనప్పుడు బ్రెడ్ పైన ఈ జామును రాసుకొని పెద్దవాళ్ళైనా పిల్లలైనా కూడా ఎవరైనా తినేయచ్చు. మీకు నోరు రుచిగా లేనప్పుడు కూడా ఈ మ్యాంగో జామ్ను కూడా మీరు తినేయచ్చు. మనం బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ ఏం లేకపోయినా కూడా ఇలా బ్రెడ్ తెచ్చుకొని మనం జామును పెట్టుకొని తింటే నోరు కూడా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.